ఈరోజు దేవుని వాగ్దానము.
నీకు వాగ్దానమిచ్చిన దేవుడు నమ్మదగినవాడు, విడువడు, ఎడబాయడు.
Praise lord. అందరూ బాగున్నారు కదూ? దేవుడు మహాకృపను బట్టి మరోసారి ఈ రీతిగా ముందుకు రావడానికి ప్రభు ఎంతో కృప చూపించారు. నా ప్రేమైన దైవజనమ, ఈ సమయమందు చిన్న ప్రార్థన చేసుకొని మరి దేవుడి వాక్యదానం మనం విందాం. పరిశుద్ధుల ప్రేమ కలిగిన తండ్రి, మీకు అనేకమైన స్తోత్రాలు. మరోసారి మీ నామం పేరుట ప్రార్థిస్తున్నాను. ఈ ఉదయకాల సమయం ముందు నాయన మీ వాగ్దానం చేతపట్టుకొని మరి ముందుకెళ్తుండగా మీరే సహాయం అందించునుగాక. Praise lord. దైవజనమ, ప్రతి మనిషి కూడా దేవుడి చేత మరి హెచ్చించబడాలి అని కోరుకుంటూ ఉంటారు. హెచ్చించబడడం కోసం లోకంలో ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. మనుషుల యొక్క మెప్పు కోసం లేదా లోకంలో మెప్పు కోసం గొప్పవారు కావడానికి మరి వారు పరిగెడుతూ ఉంటారు. అయితే దేవుడికి వాగ్దానాన్ని ఒకసారి పరిశీలన చేద్దాం. కీర్తనా గ్రంథం నూట నాలుగో అధ్యాయము మరి ఇరవై ఏడో వచనాన్ని చదువుకుంటే, తగిన కాలం నీవు వాటికి ఆహారం ఇచ్చుదవని ఇవన్నీ నీ దయ కొరకు కనిపెట్టుచున్నవి. దేవుడి స్తోత్రం. ఈ లోకములో నోరు లేని ప్రతి జీవి కూడా ఒక సంగతి బాగా ఎరిగి ఉన్నాయండి. మా జీవితాలు ఏదైనా కలిగి ఉండాలంటే, మా బ్రతుకులు ఏదైనా పొందుకోవాలంటే అది దేవుడు ద్వారా లభించాలి అనే ఆలోచన కలిగి జ్ఞానం కలిగిన వారిగా ఉండి మరి అవి దైవజనమ దేవుడు ఇచ్చే వరకు కూడా ఓపిక పడుతున్నాయి. ఈ లోకంలో చాలామంది మనుషులు ఇచ్చే వరకు ఓపిక లేక వారుకున్న జ్ఞానాన్ని బట్టి, వారుకున్న తెలివితేటలు బట్టి, లోక అభ్యాసాన్ని బట్టి మరి ఏదో పొందుకోవాలి, ఏదో సాధించాలని వెళ్ళే వ్యక్తులుగా మారిపోతూ ఉంటారు. కానీ ఏమి సాధించలేక చివరికి వారు దుఃఖంలో బాధలో మిగిలిపోతూ ఉంటారు. అయితే ఈ దినాన దేవుడి యొక్క వాగ్దానం గుర్తించు. దేవుడు మనకిచ్చే వరకు కూడా మనం ఓపిక పట్టాలి. మనకిచ్చే వరకు నిరీక్షణ కలిగి ఉండాలి. మనకిచ్చే వరకు కూడా దేవుడి వద్ద కనిపెట్టాలి.
ఈరోజు ఈ విషయాన్ని ఒక జంతువుల ద్వారా దేవుడు మనకు పలికిస్తున్నాడు. తగిన కాలమందు వాటిని ఆహారం ఇచ్చుదవని అవన్నీ నీ దయ కొరకు కనిపెడుతున్నాయి. మనం దేవుడు దయ కొరకు కనిపెట్టి దేవుడి యొక్క పాదాల వద్ద మనం ఉన్న వ్యక్తులమైతే దైవజనమా, ఒక కాలం రాగానే దేవుడు నువ్వు కోరుకున్నవన్నీ కూడా దేవుడి చేత నీకు అనుగ్రహించబడతాయి. నా ప్రియమైన దైవజనమా, తొందరపాటు నిర్ణయాల వల్ల, తొందరపాట్ల వల్ల మన పరిగెత్తే మనుషులుగా మనం ఉండకూడదు. కానీ దేవుడు ఇచ్చే వరకు కూడా ఉండగలిగితే దేవుడి యొక్క ప్రతి ఒక్క ఆశీర్వాదానికి వారసుడిగా, వారసురాలుగా మార్చబడతాం. నిన్ను నీ కుటుంబాన్ని దేవుడు దీవించునుగాక. ఇంకెందుకు ప్రా ఆలస్యం, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, మీకు వందనాలు. నువ్వు ఇచ్చే వరకు కూడా మేము నిలవగలిగితే ఆ కాలమందు నీ కృపచేత నింపబడతామని వాగ్దానం మాట్లాడుతున్నాం. నా తండ్రి, ఎంతమంది మాటలు విన్నారో ప్రతి కుటుంబాన్ని కూడా ఆస్వాదించండి. పాడి పంట దీవించండి, వ్యవసాయం దీవించండి, ఉద్యోగాలు దీవించండి, వ్యాపారం దీవించండి, బిడ్డలు లేని వారి బిడ్డలు కలిగించేయండి, వివాహం కాని వారికి వివాహం జరిగించండి. నా తండ్రి, ప్రతి ఒక్కరిని ఆశీర్వదించమని యేసునామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. Praise the lord. మిమ్మల్ని మీ కుటుంబాలను దేవుడు దీవించును గాక.